Hi hello welcome to E nine six entertainment. నేను మీ సౌమ్య. పిల్లల బంగారు భవిష్యత్తు కోసం పెద్దలు రాత్రనక పగలనక శ్రమిస్తూ వాళ్ళంటూ కొన్ని డబ్బులు జమ చేసి పిల్లల్ని చదివించడానికి ఎంతగానో శ్రమ పడుతూ ఉంటారు. సో ఈ రోజుల్లో పిల్లల్ని చదివించాలి అంటే ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ఎందుకు అంటే అందరూ ఉన్న వాళ్ళు ఉండరు, లేని వాళ్ళు కూడా ఉంటారు. లక్షల లక్షల ఫీజు అంటే మేము ఎలా కట్టాలి అంటూ కొందరు పేరెంట్స్ ఈరోజు మనం ఒక న్యూస్ చూద్దాం. ఆ న్యూస్లో ఆ పేరెంట్స్ గాథ కూడా విందాం. సో ఇక్కడ కనిపిస్తున్న పిక్చర్లో ఒక పేరెంట్ ఇలా చెప్తూ వచ్చారు, LKG స్టూడెంట్ ఫీజు మూడు లక్షలు. LKG స్టూడెంట్ ఫీజు ఆశ్చర్యానికి గురిచేసింది. వచ్చే ఏడాది కోసం అడ్మిషన్లు ఇప్పటికే ప్రారంభం కావడంతో ఓ ఇంటర్నేషనల్ school రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి LKG విద్యార్థి ఫీజు మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల వంద రూపాయలుగా గుర్తించారనమాట. సో ఇక్కడ మన ప్రైస్ కూడా వాళ్ళు మెన్షన్ చేస్తూ వచ్చారు, three lakh seventy eight thousand hundred rupees. ఈ ఫీజ్ షీట్ను ఓ తండ్రి సోషల్ మీడియాలో షేర్ చేశాడు. చిన్నోడి ఫీజు దాదాపు డెబ్బై శాతం పెంచేశారు. సో తను ప్రజెంట్ వీటిపైన మనం కూడా కొట్లాడాలి అని చెప్పేసి రాస్తూ వచ్చారు. ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. సో ఇక్కడ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో one lakh seventy thousand hundred rupees and second installment వచ్చేసరికి ఆగస్ట్ ఫస్ట్ రోజు అది one lakh thirteen thousand five hundred rupees. And దాని తర్వాత థర్డ్ ఇన్స్టాల్మెంట్ డిసెంబర్లో ninety four thousand five hundred rupees. Total fee వచ్చేసి three lakh seventy eight thousand hundred rupees only L K G స్టూడెంట్స్కి, అది కూడా ఓ ఇంటర్నేషనల్ స్కూల్లో. దాంతోపాటు లంచ్ ఫీ లంచ్ ఫీజు అనమాట, ఇంకా అది ఆప్షనల్గా ఇచ్చారు మనకి వాళ్ళు, అది పదహారు వేల ఏడు వందల రూపాయలు. ఇలా అయితే ఓ మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వాళ్ళు ఎలా బతకాలి అంటూ తను కామెంట్స్ అయితే చేశాడు. ప్రస్తుతం ఇది చూస్తున్న వాళ్ళు కూడా ఇవే కామెంట్స్ చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో మీరు కూడా కామెంట్ చేయండి.